మేమే జెండా ఎందుకంటే because Adani అంబానీలకు, వేదాంతాలకు, కార్పొరేట్లకు ఆదివాసీల నేల కింద కాలు కింద ఉన్న ఖనిజ నిక్షేపాలను మొత్తం కొలగొట్టడానికి, ఇవ్వడానికి, సంపద దోచిపెట్టడానికి they want in the name of development to crush the movement. అది ఎలాగా, ఎంత దారుణం అది? It possible. ఆదివాసీ న్యాయం జరగాలి. ఏ ఫిఫ్త్ షెడ్యూల్ ఉందో రాజ్యాంగంలో, ఏ ఆదివాసుల హక్కులు ఉన్నాయో, ఏ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉందో, ఏ సంతాల్ పరగణ యాక్ట్ ఉందో, ఏ చోటా నాగ్పూర్ టెనెంట్ యాక్ట్ ఉందో, ఆ యాక్ట్లన్నీ మేము ఇంప్లిమెంట్ చేయకుండా ఆదివాసీలు ఆ మూల సంపద, ఆ మూల వనరులు మూలవసతి చెందకుండా మీరు ఉద్యమాన్ని చేయడం ఏంటండి? వాళ్ళ కోసం ఫైట్ చేస్తున్న ఈ ఉద్యమకారులు మీరు కిరాతకంగా చంపేయడం ఏంటండి? దారుణం సార్. అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు చాలా దారుణం సార్. మీరు ఆపరేషన్ సింధూర్ పేరు చెప్పి శత్రు దేశమైన పాకిస్తాన్తో ఏ ట్రంప్ గారు చెప్పారనో పాకిస్తాన్ ప్రాధేయపడిందని మీరు చర్చలు జరిపారే, అలాంటిది భారత మాత ముద్దు బిడ్డలు ఈ ఉద్యమకారులు వాళ్ళు ఏం నేరం చేశారు, ఏం ఘోరం చేశారు, మాకు శాంతి చర్చలు కావాలి అని కోరారు వాళ్ళు. ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయరు? ఎందుకు మీరు వాళ్ళు హానర్ చేయరు? ఎందుకు వాళ్ళు చర్చలు కోరారు? వాళ్ళ పుట్టడం కోసం కాదు, వాళ్ళ ప్రాణభిత్తో కాదు. ఎందుకంటే ఊరిని, వాడిని, అమ్మని, బాబుని, సమస్తాన్ని వదిలేసి ప్రజల కోసం ప్రాణాలు తెగించి పణంగా పెట్టి వీళ్ళు పోరాడుతున్న వాళ్ళు, వాళ్ళ ప్రాణం కోసం వాళ్ళు చర్చలు జరుపుకుని అడగలా. ఈ బ్యాటిల్లో అనేక మంది అమాయక ఆదివాసులు చనిపోతున్నారు, వాళ్ళు చావకూడదు అని వాళ్ళు అడిగారు సార్. ఏం సార్ ధర్మం ఇది? చర్చలు జరపండి సార్, శాంతులు జరపండి సార్. అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు మాట్లాడితే రామరాజ్యం అంటారు, మాది హిందూ దేశం అంటారు, హిందూ రాజ్యం అంటారు, రామభక్తులు అంటారు. మేము రామభక్తులమే, మేము హిందువులమే సార్. రామరావణ యుద్ధం జరిగినప్పుడు
అర్పించి ప్రాణాలు ఒడ్డించి పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళు, ఊళ్ళల్లో ఉన్నటువంటి ప్రజలకి సరిగా, అడవుల్లో ఉన్నటువంటి ప్రజలకి సరిగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి మరి ప్రజాస్వామ్య స్వతంత్ర ఫలాలు వాళ్ళకి అందటం లేదు. వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో చావటానికి కూడా సిద్ధమయ్యి రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోరాటంలో పోయారు. ఈ రోజు ఏ రకంగా అయితే నార్త్ ఈస్ట్ స్టేట్ లో జరుగుతున్నటువంటి పోరాటాల్లో ఏ రకంగా ప్రభుత్వంతో చర్చలు చేసి పరిష్కారం జరిగిందో, నార్త్ ఈస్ట్ లో ఉన్నటువంటి నాగాలు కానీ, అప్పుడు పంజాబ్ లో ఖలిస్తాన్ ఉద్యమకారులు కానీ, అస్సాంలో ఉన్న బోడోలు కానీ, వీళ్ళందరూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రాజ్యానికి లోపడకుండా పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరినీ కూడా పిలిచి ఆనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు చర్చలు చేసి భారతదేశం యొక్క సమగ్రతని మరి రాజ్యాంగాన్ని మనం కాపాడుతూ ఇప్పుడు రావటం జరిగింది. అందువల్ల ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఎప్పుడైతే నక్సలైట్లు చర్చలకు సిద్ధంగా ఉన్నారో చర్చలకు పిలిచి మీరు ఈ సమస్యను పరిష్కారం చేస్తే దీనికి శాశ్వత పరిష్కారం వస్తుంది. అంతేగాని నక్సలైట్లని భౌతికంగా చంపటం వల్ల ఈ సమస్యకు పరిష్కారం రాదు. నక్సలైట్ల సిద్ధాంతాన్ని నక్సలైట్ల సిద్ధాంతాన్ని మనం మార్చకపోతే వారిని చంపినంత మాత్రాన అది తాత్కాలిక ఉపశమనం మాత్రమే జరుగుతుంది తప్ప శాశ్వత ఉపశమనం జరగదనే విషయాన్ని మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి, మన అమిత్ షా గారికి తెలియజేస్తున్నాం. మేమేదో నక్సలైట్ లో పోతాము, మేము కూడా నక్సలైట్ లాగా చేస్తామనేది అది తప్పుడు మాట. మేము చెప్పేది ఆ ఆలోచన ఎందుకు వచ్చింది, వాళ్ళు ఎందుకు ఆ రకంగా పోరాటం చేస్తున్నారనేది ఆలోచన చేసి వాళ్ళ పరిష్కారానికి పిలవండి. వాళ్ళ అన్ని రాష్ట్రాల వాళ్ళు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఉంది, అదే రకంగా బీహార్ రాష్ట్రం ఉంది, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉంది, పక్క రాష్ట్రాలు ఎన్నో రాష్ట్రాల్లో నుంచి ఈ నక్సలైట్ లో చేరి ఏదో సాధించాలి, పేద ప్రజలకి మేలు చేయాలి, అన్యాయం జరుగుతున్న వాళ్ళకి న్యాయం చేయాలని పోయారు. అన్యాయం జరుగుతున్న వాళ్ళకి న్యాయం చేయాలంటే రాజ్యాంగం ప్రకారం చేయాలని మీరు చెప్తారు, మేము కూడా చెప్తున్నాం. ఇప్పుడు కొంత దూరం వాళ్ళు పోరాటం చేసిన తర్వాత వాళ్ళు చర్చలకు సిద్ధమయ్యారు. ఇక్కడ కూర్చున్నటువంటి ప్రొఫెసర్లో లేకపోతే పొలిటికల్ పార్టీలో మేము చర్చలకు రమ్మని చెప్పడం లేదు, వాళ్ళు చర్చలకు సిద్ధమయ్యారు. అంటే వాళ్ళ సిద్ధాంతంలో ఏముందో మీకు చెప్తారు, మీరు మీ సిద్ధాంతం ప్రకారం రాజ్యాంగం ప్రకారం ఏముందో మీరు చెప్పండి, ఒక అవగాహనకు రండి. ప్రజల్ని చంపే కార్యక్రమం కాకుండా ప్రజల్ని బతికించి దేశం కోసం త్యాగం చేసి వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళని బ్రతికించేటటువంటి కార్యక్రమం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్.